గాక. ఈరోజు నా ఆలోచన చేద్దాము. నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క మాటను వింటున్నావా? అనగా దేవుని యొక్క మాట అనగా నీవు పాపము వలన వచ్చు జీతము అనగా మరణమును కలిగి ఉన్నట్టయితే, అనగా నీ ఆత్మ చచ్చిన స్థితిలోనే ఉన్నట్టయితే, జన్మ తరహా పాపము, కర్మ తరహా పాపముతో పాపము వలన వచ్చే జీతము మరణమునకు ప్రాప్తి చెందిన స్థితిలో నీ ఆత్మ ఉన్నట్టయితే నీవు ఆరని అగ్నికి వెళ్ళవలసిందే. అందువలన ఈరోజున ప్రభువు చెప్తూ ఉన్నాడు, నీవు ఆయన మాటను గైకొనుట, గైకొనుట అనగా ఆయన యందు విశ్వాసముంచుట, పాపములు ఒప్పుకొని విడిచిపెట్టుట, ఆ ప్రభు పాదముల వద్ద నీ యొక్క పాపములను ఒప్పుకొనుట, కడిగి వేసుకొనుట, నీ వస్త్రములను తెల్లగా ఉతుక్కొనుట. అందువలనే యోహాను వ్రాసిన పత్రికలో మనం అనేక మార్లు చదువుతూ ఉన్నాం. మన పాపములను మనం ఒప్పుకునే యెడల ఆయన నమ్మదగిన వాడు, మన ప్రభు వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు, ఎన్నడూ మరణము చూడకుండా జీవమును ఇచ్చేవాడు. మన పాపములను మనం ఒప్పుకుంటే ఆయన నమ్మదగిన వాడు, ఆయన మన పాపములు క్షమిస్తాడు. అప్పుడు మన పాపముల నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాడు. అప్పుడు జీవంలోకి దాటిపోతాం. ఈ రోజున ఆలోచన చేద్దాం, మన బ్రతుకు ఎలాగుంది. అందువలన యోహాను సువార్తలో 5వ అధ్యాయం 26వ వచనంలో, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాడు. వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు, దాటి ఉన్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, దేవుని యొక్క గొప్ప కృప, ఆ యొక్క గొప్ప అద్భుతమైన కార్యం నీ జీవితంలో జరుగుతుంది. ఎవరు నిన్ను క్షమిస్తారు? ఎవరు నీ పాపములు లెక్క పెట్టగలరు? అవి నీ జీవితంలో ఎన్ని దినములు నువ్వు గడిపేవో, ఎన్ని గంటలు, ఎన్ని క్షణాలు నువ్వు గడిపేవో, అన్ని పాపాలు కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. ఆ పాపములు క్షమించుట ఎవరి తరము? ఎన్ని కోడెల రక్తముతో నీ పాప పరిహారం జరుగుతుంది? కానీ ఒక్క బలియాగము ద్వారా, ఒక్క సిలువ రక్తము ద్వారా నీ పాపముల కొరకు ఆయన ప్రశస్తమైన రక్తము, పరిశుద్ధుని రక్తము నీ కొరకు ఆయన ధారపోసి ఉన్నాడు. నీకు విమోచన విడుదల కలగచేసి ఉన్నాడు. నీ పని ఒక్కటే, విశ్వాసము ద్వారా నన్ను క్షమించు ప్రభువా అని నీవు ప్రభువుని అడుగు.